Welcome to Azad News. Kamareddy జిల్లా బాన్సువాడ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద BRS party ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని ఇచ్చిన హామీను అమలు చేయాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. కళ్యాణలక్ష్మి డబ్బులతో పాటు ఒక తులం బంగారం ఇస్తామన్న హామీ ఏమైందని ప్రశ్నించారు. అనంతరం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు బాన్సువాడను జిల్లా చేయాలని BRS party అధికారంలో ఉన్నప్పుడు ధర్నాలు, రాస్తారోకోలు చేశారు కదా, ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, జిల్లా చేయాలని ఎందుకు అడగడం లేదని జుబేర్ ప్రశ్నించారు.
ఎందుకంటే వడ్లకు ప్రతి కింటానికి బోనస్ ఇస్తాని, వడ్లు పోయిన తర్వాత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బోనస్ ఇచ్చారు. ప్రతి కింటానికి బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. ఉపాధి హామీ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు, ఇప్పటికే దాకా ఇయ్యలే. ఇక్కడ స్థానిక శాసనసభ్యులకు మేము డిమాండ్ చేస్తున్నాం, అయ్యా మీరు గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా చేశారు, మళ్ళా పెద్ద పెద్ద పదవులు చేశారు, మీకు ఒక డిమాండ్ చేస్తున్నాం, రైతులకు రెండు లక్షలు టోటల్ ఎక్కడైనా టోటల్ గా మాఫీ కాలేదు, ఆ మాఫీ చేయాలని డిమాండ్ చేస్తున్నాము. ఇక్కడ మేము ఉన్న శాసనసభ్యులకు మేము డిమాండ్ చేస్తున్నాము, లోకల్ ఉన్న వాళ్ళకి. ఎందుకంటే రైతు సలహాదారులు ఉన్నారు కనుక మీరు మీరు చెప్పాల్సిన బాధ్యత మీద ఉంది, రైతుల పక్షాన పోరాడాల్సిన సమయం ఉంది. కానీ మీరు కళ్ళు మూసుకొని చూస్తున్నారు, ఎట్లున్నారో మాకు చెప్పలేరు. ప్రజలు ప్రాణం ఉన్న వరకు సేవ చేస్తుంటున్నారు, ప్రజలు మిమ్మల్ని గెలిపించారు, మీరు సేవ చేయాల్సిన బాధ్యత మీకు ఉంది. జూపల్లి కృష్ణారావు గారు మొన్న వచ్చారు, ఎందుకంటే అతడు ఏదైతే తిరుక్కుంటా పోయిండో చూసిన తర్వాత బాన్సువాడకు ఏం విధంగా ఏం మాట్లాడలే. మీరు మంత్రి గారికి వచ్చారు, మంత్రి గారు వచ్చినప్పుడు ఒక ఒక వంద కోట్లన, ఒక యాభై కోట్లన, ఒక ఒక కోటని ఇచ్చినామని ఆ మంత్రి గారు, ఇన్ఛార్జ్ మంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాను. మీరు వచ్చారు, ఇట్లా ఇచ్చారు, ఇక్కడ చూశారు, వెళ్ళిపోయారు. అక్కడ మహిళలు చప్పట్లు కొట్టకపోతే చప్పట్లు కొట్టాలని అంటున్నారు. ఎందుకు కొడతారు మహిళలు? రెండు వేల ఐదు వందలు ఇచ్చారని కొడతారా? రైతులకు ఏదైనా పింఛన్ పెంచారని కొడతారా? అది ఏమి ఇయ్యలేరు, ఎందుకు కొడతారు? కొట్టు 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 అంటే ఎట్లా కొడతారు? ఆ కొట్టుడు ఏదో ఓట్లు చూపిస్తారు. రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు బీఆర్ఎస్ జెండా బాన్సువాడ కాకుండా చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీలో మేము జెండా బీఆర్ఎస్ జెండా ఎగరేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు మరొకసారి జై తెలంగాణ.